కూటమి ప్రభుత్వంలో దళిత గిరిజనులకు రక్షణ కరువైందని వైఎస్ఆర్సీపీ యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు సాకే చంద్రశేఖర్ కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. రాప్తాడు నియోజకవర్గంలోని ఏడు గుర్రాలపల్లిలో సామూహిక లైంగిక దాడికి గురైన దళిత బాలిక మూడు రోజుల క్రితం అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో మగబిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని అధికార యంత్రాంగం గోప్యంగా ఉంచగా ఆదివారం వెలుగులోకి వచ్చింది. ఈ క్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ యువజన విభాగం, ఎస్సీసీఎల్ విభాగం, మహిళా విభాగం నేతలు అనంతపురం సర్వజన ఆసుపత్రిలో బాలికను పరామర్శించేందుకు వెళ్లారు. అయితే పోలీసులు అడ్డుకోవడంతో ఆసుపత్రి ఎదుట వారు ఆందోళన చేపట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రాష్ట్రానికి హోంమంత్రిగా ఉన్న అనిత దళితురాలు అయి ఉండి కూడా తమ వర్గానికి న్యాయం జరగలేదని అన్నారు. బాధిత బాలికను పరామర్శించేందుకు వెళ్తుంటే తమను అడ్డుకోవడం దారుణమన్నారు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక అటవిక రాజ్యంలో ఉన్నామా అంటూ సాకే చంద్రశేఖర్ ప్రశ్నించారు. బిడ్డకు జన్మనిచ్చిన బాలికను పరామర్శించేందుకు అనుమతి ఇవ్వరా అంటూ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మడకశిర హోంమంత్రి పర్యటనను అడ్డుకుంటామని వైఎస్ఆర్సీపీ యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు సాకే చంద్రశేఖర్ అల్టిమేటం జారీ చేశారు.
చూస్తే ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మనం చూసాం, పదహారేళ్ళ ఒక మైనర్ బాలిక పైన ఈరోజు ఏడు గుర్రాల పల్లె అని చెప్పనేసి ఏం జరిగింది కూడా మనందరం చూసాం. ఒక పిల్లోడు ఆ పాపని బలవంతం కార్యం చేస్తే తర్వాత వాళ్ళ పెద్ద మనుషులు చెప్తే వాళ్ళ తండ్రి కూడా ఆ పాప పైన బలవంతం చేసి, అదే పెద్ద మనుషుల దగ్గరికి పోతే పెద్ద మనుషులు కూడా ఒక పదహారు మంది ఆ పాపని ఏ విధంగా బలాత్కారం చేశారో మనందరం కూడా విన్నాం, పేపర్లో కూడా చూసాం. ఈరోజు మొన్నటి రోజు మహిళా కమిషన్ చైర్మన్ కూడా, రాష్ట్రం మహిళా కమిషన్ చైర్మన్ కూడా అనంతపురం ఇవ్వడం జరిగింది, న్యాయం చేస్తామని చెప్పనేసి. ఇప్పటికీ ఒకటిన్నర నెలలు అయింది, ఇంతవరకు కూడా ఆ పాపకి ఏ న్యాయం కూడా జరగలే. మొన్న వరకు ఆ పాప ప్రెగ్నెంట్, ఇప్పుడు డెలివరీ కూడా అయింది. ఆ పాపకి మళ్ళీ ఒక పిల్ల కూడా ఉంది. ఈరోజు ఆ పాపకే న్యాయం జరగకపోగా ఈరోజు పుట్టిన పిల్లకి ఏ విధంగా న్యాయం చేస్తారో కూడా ఈ ప్రభుత్వం ఇప్పటివరకు కూడా ఎవరు ఎవరు కూడా చెప్పని పరిస్థితి. చూద్దామంటే చూపించే చూపు ఆ పాపని ప్రపంచానికే కాదు కదా, ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మాకు కూడా చూపించని పరిస్థితి. ఈరోజు ఆ ఊర్లో చూస్తుంటే ఎవరిని కూడా ఆ ఊర్లోకి రాని ఉంటే పరిస్థితి. ఏమి రాజ్యం ఈ ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఈరోజు దళితులపైన అదేవిధంగా గిరిజనులపైన ఏ విధంగా దాడులు జరుగుతున్నాయి కూడా మనం చూసాం. మళ్ళీ కూడా చూసాం, ఒక మహిళ ఇంటర్ చదువుతున్నటువంటి తన్మయ అనే పాప ఏ విధంగా కూడా రేప్ చేశారు. ఆ రోజు కూడా మహిళా కమిషన్ చైర్మన్ వాళ్ళ ఇంటికి పోయింది. ఇంతవరకు దళితులని గిరిజనులు కూడా ఈ విధంగా ఇబ్బంది పడితే ఇంతవరకు ఏ ప్రభుత్వం ఎటువంటి చర్య కూడా తీసుకోలే. అదే పెద్ద వర్గాలకి పెద్ద కులాలకి ఏంటి మీరు ఏం చేస్తుంటారని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు చూసాం, ఈరోజు మేమందరం కూడా ఆ పాపని కలిసేకపోతే మమ్మల్ని అందరూ కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి టూ టౌన్ స్టేషన్ కూడా తీసుకురావడం చూసాం. రేపు హోమ్ మినిస్టర్ గారు వస్తున్నారు. హోమ్ మినిస్టర్ గారు కూడా చెప్తున్నాం, నువ్వు కూడా దళిత మహిళ, ఈ రాష్ట్రంలో కూడా ఎంతోమంది దళితులు గిరిజనులు కూడా ఈ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఈ అంత ఎందుకు అంతెందుకు ఈ ఈ అనంతపురం జిల్లాలోనే ఒక ఇద్దరు దళితుల ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒకరు శ్రావణి గారు, అదేవిధంగా ఎంఎస్ రాజు గారు. ఎంఎస్ రాజు గారు ఒక రాజకీయ చరిత్ర చూసుకుంటే గతంలో దళిత సంఘాన్ని పెట్టుకుని దళిత సంఘం ద్వారా ఈరోజు ఎమ్మెల్యే అయినారు. ఆయన ఎమ్మెల్యే అయితే అందరూ సంతోషించాం, దళితులకు న్యాయం జరుగుతుందని చెప్పి. దళితులు న్యాయం చేయకపోతే కూటమి అధిక నాయకుల్ని మాత్రమే ఆయన వెనకేసుకొస్తున్నారు కానీ దళితులపైన గిరిజనులపైన ఎటువంటి చర్య కూడా అతను ఒక అన్యాయం జరిగిందని ప్రశ్నించే వాయిస్ కూడా ఆయన నోటంటి రావడం లే. ఈరోజు వాళ్ళ ప్రభుత్వాన్ని వెనకేసుకోవడమే చూస్తున్నాం తప్ప ఈరోజు దళితులపైన గిరిజనులపైన అధిక అడ్డం పెట్టుకుని ఈరోజు అధికారంలోకి వచ్చి దళితులకి గిరిజనులకి అన్యాయం జరుగుతుంటే ఒక్క మాట కూడా నోటి రాని పరిస్థితి ఈరోజు ఈ టీడీపీ మాకు తెలియదు. మేము హోమ్ మినిస్టర్ గారు ప్రభుత్వం తర్వాత మీ ప్రభుత్వం తరపు నుంచి ఆ అమ్మాయికి ఏం న్యాయం చేస్తావో తెలియ, ఒకవేళ న్యాయం జరుపుకోకుండా నువ్వు ఈ రా ఈ వదిలిపోయే పరిస్థితి కూడా ఉండదని చెప్పి తెలియజేస్తున్నాం. రేపు హోమ్ మినిస్టర్ గారి ప్రకటన మేమందరం కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తాం. Y S R Congress party Y S R Congress party దళిత గిరిజనులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటాం. వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రజలకి జరిగే అన్యాయం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. రేపు జరగబోయే హోమ్ మినిస్టర్ ప్రకటన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం, అదేవిధంగా మహిళా విభాగం, ఎస్సీ విభాగం అన్నీ కలుసుకుని రేపు జరగబోయే ప్రకటనని అడ్డుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా ఈ విలేకరుల సమక్షంలో తెలియజేస్తున్నాం.
సమాజంలో ఉన్నామా, నాగరిక సమాజంలో ఉన్నామా అంటే అర్థం కాని పరిస్థితి. మహాభారతంలో ద్రౌపదికి ఐదు మంది భర్తలైతే ఈ సమాజంలో కూడా పద్నాలుగు మంది ఒక బాలికపై, దళిత మైనర్ బాలికపై సామూహికంగా గర్భం దాల్చి ఆ అమ్మాయి ఈరోజు డెలివరీ అయిందంటే ఈ ప్రభుత్వం, ఈ సమాజం తలదించుకునేటువంటి విధానం ఇది ఒక ప్రపంచ సంచలనమైన వార్త. పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి పద్నాలుగు మంది అత్యాచారాన్ని కాబడి అమ్మాయి ఈరోజు డెలివరీ అయిందంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మహిళ, అక్కడున్న ఎస్పీ మహిళ, ఈ రాష్ట్రానికి మహిళ, దళిత మహిళ మంత్రి జరుగుతూ ఉంటే కూడాను నిమ్మకు నీరెత్తిన ఈ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో దళిత మహిళలకి, గిరిజన మహిళలకి రక్షణ లేదు. అత్యాచారాలు, హత్యలు, ఏడుగురాళ్లపల్లిలో అమ్మాయికి పద్నాలుగు మంది అత్యాచారం చేస్తే, అదేవిధంగా నగరంలో గిరిజన విద్యార్థిని హత్య చేస్తే, అదేవిధంగా కడప జిల్లాలో గండికోటలో ఒక ఇంటర్ విద్యార్థిని హత్య చేస్తే, అత్యాచారం చేసి హత్య చేస్తే, సరే అత్యాచారం జరగలేదు, హత్య చేస్తే ఈ రోజు కూడా సస్పెన్స్ గా ఉందంటే హత్య విద్యార్థిని హత్యకు గురై ఆరు రోజులు అవుతా ఉంటే కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కానీ పోలీసులు కానీ కనీసం చిన్న క్లూ కూడా తీసుకోలేరంటే ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉంది, ఎంత అసమర్థంగా ఉందని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ ఎస్సీసీల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
పురం జిల్లాలో ఏడుగుర్రాలపల్లెలో జరిగిన తొమ్మిదో విద్యార్థిపై అఘాయిత్యంపై గత నెలలుగా చూసి తెలియడం జరిగింది. ఇప్పుడు ఆ అమ్మాయి డెలివరీ అయింది. కనీసం హాస్పిటల్కి వెళ్ళి పరామర్శిద్దాము, ఎట్లుంది ఆ అమ్మాయి స్థితిగతులు అని వెళ్తే అడ్డుకుంటున్నారు. మొన్నటి రోజు మహిళా కమిషనర్ వచ్చినారు, న్యాయం చేస్తారో లేదో కూడా తెలియదు. ఈరోజు ప్రజలకి, మహిళలకి ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎక్కడ చూసినా హత్యలు, అఘాయిత్యాలే. ఈరోజు ఆ కేసులో నిందితులు దాదాపు పద్దెనిమిది మంది ఉన్నారు. అవి ఏమైపోయారో కూడా తెలియదు. అరెస్ట్ చేస్తామంటున్నారు. కనీసం ఆ అమ్మాయికి ఆ ఆరోగ్య పరిస్థితి కానీ వాళ్ళ కుటుంబ పరిస్థితి కానీ ఏ రీతిగా ఉందో బయటికి చెప్పలేని స్థితిలో ఉంది. కనీసం ఇక్కడే ఉన్న జిల్లాలో ఎమ్మెల్యేలు ఉన్నారు, బండారి శ్రావణి గారు కావచ్చు, అలాగే ఎంఎస్ రాజు గారు. అయ్యా, మీ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాల్ని, మహిళలపై జరుగుతున్న దౌర్జన్యాల్ని ఏ విధంగా ఈ జిల్లాలోనే ఉన్నారు కదా, కనీసం ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఆమె అమ్మాయికి ఎలా ఉంది అని కూడా పరామర్శించడానికి కూడా రాలేని దౌర్భాగ్య పరిస్థితి మీది ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి మేము ఒకటే విన్నవించుకుంటాను, అమ్మాయికి మహిళలకి జరిగిపోయే ప్రతి ఒక్క అత్యాచారాల్ని, ముఖ్యంగా ఈరోజు ఏడుగురాలపల్లిలో జరిగిన అమ్మాయిపై, మైనర్ బాలికపై కనీసం మా బిడ్డ బయటకు వచ్చింది, ఏ విధంగా ఉందని కూడా చూడడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందో లేదో అని కూడా మాకు తెలియదు. కానీ రేపటి రోజున మినిస్టర్ గారు కూడా వచ్చి ఇక్కడ పరామర్శిస్తారన్నారు. అన్యాయం జరిగినప్పుడే పరామర్శించలేదు, ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత ఏం న్యాయం చేస్తారో కూడా తెలియదు. దాని కానీ కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం వల్లే ఈరోజు మహిళలకి న్యాయం జరుగుతుందని, అన్యాయాన్ని అడ్డుకుంటామని ఇంకా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ విభాగం తరపున, అలాగే యువజన విభాగం తరపున, విద్యార్థుల తరపున, అలాగే మహిళల తరపున పెద్ద ఎత్తున ఉద్యమించు మహిళలకి న్యాయం చేస్తామని, ఇంకా న్యాయం చేయకపోతే అన్న ఏం కోర్టు అదేనిది ఫాస్ట్ ట్రాక్ కోర్టుని అమలు చేసి అమ్మాయికి ఎట్లయినా న్యాయం చేసే విధంగా మేము ముందుకు కొనసాగిస్తామని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ మహిళలకి కొనసాగిస్తామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.